స్థలం డీ సర్వే నెంబర్ ముద్రణలో తప్పు సరిచేయాలని 3 నెలలుగా సర్వేయర్ చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవటం లేదంటూ గుంటూరు నగరపాలక సంస్థ కార్యాలయం ముందు బాధితురాలు నిరసనకు దిగారు. నందివెలుగు రోడ్లో 126 గజాల స్థలం కొనుగోలు చేయగా డీ సర్వే నెంబర్ 590కి బదులు 575 పడిందని గుంటూరుకు చెందిన కూరం శ్రీలక్ష్మి ఆరోపించారు. ఈ తప్పును సరిదిద్దాలని నెలల తరబడి తిరుగుతున్నా పట్టించుకోవటం లేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
న్యాయం చేయాలి కమిషనర్ గారు, మాకు న్యాయం చేయాలి కమిషనర్ గారు, మాకు న్యాయం చేయాలి. మా సర్వే రిపోర్టు గురించి మాకు న్యాయం చేయాలి. 3 నెలల నుంచి నేను మా భూమి కోసం తిరుగుతున్నాను. నాకు సర్వే జరిపించి కమిషనర్ గారు న్యాయం చేయాలి. నాకు కమిషనర్ గారు న్యాయం చేయాలి. నా భూమిని నాకు అప్పచెప్పాలి. నందివెలుగు రోడ్లో 126 గజాలు మా తాతయ్య గారి దగ్గర కొనుక్కున్నాను. అది నాకు డీ నెంబర్ తప్పు పడింది సార్. దాని సర్వే రిపోర్ట్ కోసం నేను అప్లై చేసుకున్నాను. నాకు ఇక్కడ 3 నెలల నుంచి తిరుగుతున్నాను, నాకు న్యాయం జరగలేదు. నాకు సర్వే రిపోర్టు అందజేయాలని చెప్పి కమిషనర్ గారిని కోరుకుంటున్నాము.